వాళ్ళ ఇంకొక important sir, National Rifles Association అని చెప్పాను సతీష్ సార్. అంటే గన్స్, ఆర్మ్స్ మ్యానుఫ్యాక్చర్ చేసే ఒక పెద్ద రిజిస్టర్డ్ లాబీ ఆర్గనైజేషన్.
ఓకే.
ఆయుధాలు తయారీ, ఆయుధాల అమ్మకము, manufacturing of weapons and selling of weapons to the whole global conflicts. ఎక్కడ జరుగుతున్నా, ప్రపంచంలో ఎక్కడ కాన్ఫ్లిక్ట్ జరుగుతున్నా అక్కడికి ఒక గద్దలాగా వెళ్ళిపోయి వాలి అక్కడ శాంతిని నెలకొల్పటం అనేది సెకండరీ.
ఓకే. రైట్.
అక్కడ ఫస్ట్ ఆయుధాలు అమ్ముకోవాలి. ఈ చేత్తో ఆయుధాలు అమ్మాలి, ఈ చేత్తో శాంతి వచనాలు పలకాలి.
Right.
This is the unofficial policy of the United States of America.
Okay.
Market, sell, demand, supply, making dollars.
Right. ఇది ఒకటి.
Talk about human rights, talk about peace, talk about stability, global world order. ఇక్కడేమో పెద్దన్న పాత్ర, ఇక్కడేమో money, market, మార్కెటీకరణ, liberalisation, privatisation, globalisation.
money, right.
మీరు ఏ ఐజేషన్ అని చెప్పండి.
ఓకే.
ఇప్పుడు యాంటీ గ్లోబలైజేషన్ కూడా ఎందుకు అంటున్నాడు ఆయన ప్రెసిడెంట్ ట్రంప్? ఇప్పుడు గ్లోబలైజేషన్ చెల్లదు, యాంటీ గ్లోబలైజేషన్ అంటున్నాడు. ఎందుకు అంటున్నాడు? Americanization of the market forces is extremely an important target that they wanted to do.
Okay. Okay.
So having studied American government and politics from a all the nooks and corners, America American government is going to work towards market forces. Wherever there is a conflict, go sell arms.
Okay.
Top ten ఆయుధాలు ఆయుధాల కంపెనీలన్నీ అమెరికా చేశారు. ఇది top ten global manufacturing of weapons, distribution of weapons అన్నీ అమెరికావే.
Ten.
దాని తర్వాతే యూకే కానీ,
మిగతా దేశాలు, ఇజ్రాయెల్ కానీ.
ఫ్రాన్స్ కానీ, ఇజ్రాయెల్ కానీ, జర్మనీ కానీ, ఇంకేమైనా తర్వాత places.
ఓకే.
Stockholm International Peace Research Institute ఒకటి ఉంటుంది, సిప్రి అంటారు, S I P R I, SIPRI, Stockholm International Peace Research Institute.
okay. Okay. SIPRI.
దాని పని ఏంటంటే ప్రపంచంలో ఆయుధ కర్మాగారాలు, manufacturing of weapons, manufacturing of missiles, manufacturing of guns, tanks, whatever you name, ఎక్కడున్నాయి? అమెరికాలో ఉన్నాయి.
రైట్.
ప్రపంచంలో అత్యధికంగా ఆర్మ్స్ అమ్ముకొని డబ్బులు సంపాదించుకున్న దేశం ఏంటి? అమెరికా.
అమెరికా.